నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం చీకటిగూడెం గ్రామంలో ఉన్నాం. రైతు కోట లింగయ్య గారి పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఒక పామాయిల్ తోటలో ఉన్నాం. ఆయన ఈ పది ఎకరాల పామాయిల్ తోటలో అంతర పంటలుగా ఆరు రకాల కూరగాయలను పండిస్తున్నారు. సో పామాయిల్ తోటల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంతర పంటల గురించి, అంతర పంటలు సాగు చేయడం వల్ల రైతుకు అంటే పామాయిల్ దిగుబడి వచ్చే వరకు ఏ విధంగా ఉపకరిస్తుంది, అదేవిధంగా పామాయిల్ సాగుతోటి రైతుకు వనగూరే లాభాలేంటి, ఈ విషయాలన్నీ లింగయ్య గారిని అడిగి తెలుసుకుందాం. మరొక విషయం, లింగయ్య గారు రైతు సంఘం నాయకులు కూడా, రైతు సమస్యల మీద ఆయనకు అవగాహన ఉంది. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వాల వైఫల్యాలు, ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందన్న అభిప్రాయాలు కూడా చెప్పడానికి లింగయ్య గారు మనతో ఉన్నారు. లింగయ్య గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
సార్ నమస్తే, నా పేరు కోట లింగయ్య, మాది చీకటిగూడెం, కేతేపల్లి మండలం.
సార్. అన్న
నేను ఇక్కడ రైతు సంఘంగా నాయకత్వం చేస్తున్నాను.
ఓకే.
అయితే ఈ ఈ తోట వేయటానికి నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇంతకుముందు నేను వ్యవసాయం చేసే క్రమంలో అప్పుడు జొన్నలు, పెసర, పొద్దుతిరుగుడు, ధనియాలు ఇవన్నీ బాగా పండించేవాళ్ళం.
అవును. ఓకే.
ఇప్పుడు ఆ సాంప్రదాయ పద్ధతులు ఆ పంటలన్నీ తీసేసి ఇప్పుడు ఈ మామూలుగా ఈ పత్తి వచ్చింది. ఈ పత్తి రావడం వల్ల ఎప్పుడు పత్తి పత్తి వేయటం వల్ల కూడా భూమి కూడా నిస్సారం అవుతుంది. ఇంకోటి కూడా నేను ఏంటంటే, నాకు ఒక పదిహేను ఎకరాల రైతును, నేను ఐదు ఎకరాల పొలం చేస్తున్నాను. పది ఎకరాలు ఈ ఈ పామాయిల్ వేయాలనే ఆలోచనతోటి మనకు సంబంధించిన horticulture ఆఫీసర్ విద్యాసాగర్ గారి సలహాతోటే నేను అన్న మంచిగా ఉంటుందని చెప్పిండు.
ఓకే.
నేను కూడా చాలా లెక్క తిరిగినాను.
ఓకే.
అశ్వరావుపేట కూడా పోయినా మూడు రోజులు ట్రైనింగ్కు, అక్కడ అక్కడ తోటలు చూసిన రైతులతోటి మాట్లాడి నేను ఇంట్లోకి తిరగటం జరిగింది.
ఓకే.
అయితే ఈ క్రమంలో ఎట్లా అసలు ఎట్లా ఏం చేయాలి, ఇది ఒక ఎడారి లెక్క ఉండే సార్. ఇది వేయకముందు ఈ భూమి ఎడారి లెక్క ఉండేది.
ఇది ఈ భూమి
దీన్ని ఏం చేయాలి, ఇక్కడ ఒక కరెంటు లేదు, ఒక వాటర్ సోర్సెస్ లేదు, ఏం లేదంటే సార్ తోటి మాట్లాడి, అన్న మీరు ఏం చేస్తారో వాటర్ సోర్సెస్ చేసినాక మమ్మల్ని కలవండి, మీకు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు సబ్సిడీలు ఇస్తారు, మేము అన్నీ ఏర్పాటు చేస్తామంటే, ఇక నేను ఆ రోజు నుంచి ఊకోకుండా నిర్విరామంగా శ్రమ చేసి కరెంటు తేవటము, బోర్లు వేయటము, ఒక నెల రెండు నెలల ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నా.
ఓకే. ఓకే.
చేసుకొని బా కరెంట్ ట్రాన్స్ఫర్ చేసుకున్న, బోర్లు వేసి సఫిషియెంట్గా వాటర్ పడింది.
ఓకే.
అప్పుడు అన్న పడైనాక మళ్ళీ వచ్చి చూసిండ్రు. చూసినప్పుడు చాలా వాటర్ బాగుందన్నారు. వెంటనే నాకు శాంక్షన్ చేశారు.
ఓకే.
నేను ఇరవై మూడు జూలై పదహారో తారీఖు నాడు నాకు మొక్కలు ఇచ్చారు.
మొక్కలు.
వెంటనే పెట్టడం జరిగింది. ఇక దాని ప్రకారంగా కూడా ఇక మనకు చాలా బాగా ఉంటుంది. అయితే దీని గడ్డి రాకుండా కల్టివేషన్ చేయటం చేయాలని చెప్పారు.
ఓకే.
ఎట్లాగా ట్రాక్టర్తో దున్నుతున్నా కదా, మనకి ఇంకా గ్యాప్ రెండు మూడు సంవత్సరాలు కూడా మన పంటలు వేసుకోవచ్చు అన్నని కూడా చెప్పారు.
అవును. లేదు. అవును.
గవర్నమెంట్ నుంచి కూడా నాలుగు వేల రెండు వందలు వస్తున్నాయి. ఒక సంవత్సరానికి మాత్రం మాకు పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు సంవత్సరానికి ఈ మధ్యన ట్రెజరీలకు వచ్చినాయని చెప్తున్నారు. ఇంకా మా మా మెయింటెనెన్స్కు మాకు ఇంకా రాలేదు, అతి త్వరలో వస్తాయని చెప్తున్నారు.
ఏదో మొక్కల మెయింటెనెన్స్ ఓకే.
అది కూడా రైతుకు సేఫ్టీ. మరి ఈ దున్యాక దీన్ని ఎందుకు ఉంచాలని, ఆ ఖాళీగా ఎందుకు ఉంచాలని ఈ అంతర పంటలుగా కూరగాయ లాస్ట్ ఇయర్ కందులు వేసినాను.
ఖాళీగా. ఓకే. ఓకే.
కందులు వేస్తే కూడా ఎకరాన్ని ఎనిమిది ఎనిమిది బస్తాల కందులు పండించిన, ఎనిమిది బస్తాలు పండించిన, ఎనిమిది క్వింటాలంట.
ఓ ఎనిమిది క్వింటాలు. ఓకే.
ఆ ప పన్నెండు వందలు అమ్మిన సార్ అప్పుడు, పన్నెండు బాగా ఉండే రేటు.
అప్పుడు
నాకు మంచిగా అనిపించింది.
ఓకే.
నాకు ఈ వరి కంటే కూడా ఇదే మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే వరి కంటే కూడా ఇది రైతుకు శ్రమ లేదు, ఈ లేబర్ తోటి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
ఇది చాలా బాగుందని నాకు ఇది బాగుంది. అయితే ఇది వేయటం కోసం నేను ఇప్పుడు ఈ సంవత్సరం కూరగాయ వేద్దామని వేసినాను. దోసకాయ వేస్తే ఈ మొదటిసారి వేసిన, ఇప్పుడు ఇది ఈ ఉన్న ఫీల్డ్ మళ్ళీ రెండోసారి సోయింగ్ చేస్తున్నాము, రెండో పంటకు చేస్తున్నాము.
రెండో పంటకు. ఓకే.
మొదటిసారి కూడా ఒక లక్షన్నర వచ్చినాయి, యాభై అరవై రూపాయలు కూడా మాకు రేటు వచ్చింది.
ఓ పోయింది రేటు.
చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇప్పటి పరిస్థితులలో టమాటా బాగా ఉంది, vanga ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నది, బెండ గోకర కూడా కాయలు పడ్డాయి కానీ రేట్ లేదు.
ఓకే. రేట్ లేదు. ఓకే.
అయితే నేను రైతు సంఘంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా యూట్యూబ్ ఛానల్లో చూసినాం, ఒక రైతు రెండు కోట్లు సంపాదించారు అనేది కూడా మన వార్తలలో పేపర్లో చూసినాం టమాటా మీద.
టమాటా మీద. అవును.
అయితే ఒకసారి వంద అమ్ముతుంది, ఒకసారి పది అమ్ముతుంది.
అవును.
ఈ వ్యత్యాసాలు మాత్రం ఉంటే రైతు కానీ వినియోగదారులు ఇద్దరు దెబ్బతింటారు.
దెబ్బతింటారు.
వినియోగదారుడు కొనలేకపోతాడు వంద ఉన్ననాడు, పది ఉన్ననాడు రైతు దెబ్బతింటాడు.
అవును. దెబ్బతింటాడు.
కాబట్టి ప్రభుత్వాలు కూడా దీని మీద కొంచెం చొరవ తీసుకొని రైతుకు వినియోగదారునికి ఇబ్బంది లేకుండా ఒక బ్యాలెన్స్గా దీని ఒక ఎంఎస్పి ప్రకారంగా చేస్తే మంచిగా ఉంటుందని నేను రైతు సంఘం కూడా చెప్పదలుచుకున్నా సార్. ఇది ఇట్లా ఏ రైతు సంఘం నాయకుని కూడా చెప్తున్నా, రైతుగా రైతు సంఘం నాయకుని కూడా చెప్తున్నాను సార్.
ఒక రైతుగా, రైతు సంఘం నాయకునిగా మీ డిమాండ్. అవును. ఓకే.
అయితే ఈ ఈ ఈ ప్రభుత్వం ఇట్లే ఉండటం వల్ల కూడా మరి అయ్యాల వంద రూపాయలు ఉండే ఇవాళ పది రూపాయలు అంటే తెంపిన కూళ్ళు కూడా వెళ్ళని పరిస్థితి ఉంది.
అవును.
పంట బాగా ఉంది, అన్నీ చేసినా కానీ రేటు విషయంలో తక్కువ ఉంది.
తక్కువ.
కాబట్టి దీని మీద ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి. ఇట్లా ఈ ఈ తోటలు వేయటం వల్ల మనకి ఇంకోటి కూడా అంతర్జాతీయంగా మనకు ఆయిల్ చాలా తక్కువ ఉంది. ఇన్నాటికి వేరుశనగ లేదు, మనకు ఆయిల్ పంటలే లేవు.
అవును.
కాబట్టి మనం ఇతర దేశాల నుంచి ఆయిల్ తెప్పించుకుంటున్నాం. వాళ్ళు ఏం ఆయిల్ ఇస్తుర్రో ఏం చేస్తుర్రో.
అవును.
కాబట్టి మన ప్రభుత్వాలు కూడా ప్రోత్సహిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇరవై వేల నాలుగు వందలు ఉంది ప్రజెంట్ ఈరోజు రేటు, palm oil rate టన్నుకు.
అవును. ఏది palm oil rate టన్
కాబట్టి ఈ ప్రభుత్వాలు కూడా చొరవ ఇస్తున్నాయి. కాబట్టి మనం పామాయిల్ తోటలు వేసుకొని మన విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా మనం ఆపుకునే సేవ్ చేయొచ్చు అనేది నేను చెప్పదలుచుకున్నా సార్ ఇక్కడ.
సేవ్ చేయొచ్చు. మీ ఓకే. ఓకే. అంటే ఇప్పుడు టమాటా ఎంత, ఎన్ని ఎకరాలలో వేసారు టమాటా?
అట్లనే టమాటా ఎకరంన్నర, ఒక ఆరు ఎకరము vanga, ఒక ముప్పై గుంటలు ఒక అర ఎకరము బెండ, ఒక అర ఎకరము అది గోకర గోరుచిక్కుడు, దోస దోస నాలుగే రెండు ఎకరాలు వేసిన, ఒక రెండు ఎకరాలు మళ్ళీ ఇప్పుడు పెట్టి తీరుస్తున్నా.
vanga. ఓకే. బెండ. గోకర. మిగిలిందంతా రెండు ఎకరాలు రెండో సోయింగ్కు రెడీ.
సరే ఎప్పుడన్నా ఒకసారి రేటు రాకపోతుందా అని అన్నీ ఏంటంటే మళ్ళీ మనం ఆకాశానికి ఎదురు చూసినట్టుగా చూడకుండా రేట్లు మాత్రం ఒక మ్యాక్సిమం రేటు ఉంటే చేసుకోవచ్చు, రైతు కూడా సేఫ్ అవుతాడు.
అవును. అవును. సేవ్ అవుతాడు.
కానీ దీని మీద కొంచెం ప్రభుత్వాలు కూడా కొంచెం దీని మీద చేయాలని రైతు రైతు సంఘం కూడా డిమాండ్ చేస్తున్నా సార్ నేను.
అవును. అదే అదే.
అది
సో మీరు దీంట్లో ఏం జాగ్రత్తలు తీసుకున్నారు? ఇప్పుడు పది ఎకరాలల్లో అంటే ఇప్పుడు తోట అంతా ఒకేసారి పెట్టిరా, వేరు వేరుగా పెట్టిరా?
ఈ లేదు సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జూలై పదహారో తారీఖు నాడు ఒక ఎనిమిది ఎకరాలు వేసినాను.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఇంకొక నాలుగు ఎకరాలు రీసెంట్గా, అంటే పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాలు ఉంది రీసెంట్గా.
ఓకే. అవును.
మళ్ళా జూలై పదమూడో తారీఖు నాడు మళ్ళీ వేసిన.
ఓకే.
పెద్ద శ్రద్ధ కూడా ఏం లేదు సార్, నేను అరవై ఎనిమిది సంవత్సరాల వయసు నాది, అయినా కూడా నేనే చేస్తున్నాను.
<laughs> ఓకే.
సరే, ఎప్పుడన్నా నాకు వీలు కానప్పుడు మనుషుల సాయం తీసుకుంటా.
తీసుకుంటారు. ఓకే.
ఈ పామాయిల్ తోట కూడా పెద్ద మనం రిస్క్ పడాల్సిన అవసరం కూడా ఏం లేదు సార్.
<chuckles>
దానికి ఏమైనా కొమ్ము పురుగు అని మన తాడి చెట్లలో పడే పురుగు వస్తుంది, దానికి లాంబ్డా ప్లస్ అది కార్బన్డిజం, ఆ రెండు మొగిల పోస్తే ఓ స్ప్రే మనం మందు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, బకెట్లో పోసుకొని పోస్తే దాన్ని సేవ్ చేసుకోవచ్చు.
అవును. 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 ఓకే. అవసరం లేదు. సరిపోతుంది.
ఈ చా ఈ పంట కూడా చాలా మంచిది. మొండి పంటే పెద్ద మనం స్ప్రేయింగ్ చేయాలి, పెద్ద డబ్బులు పెద్ద ఖర్చు అయ్యేది కూడా ఏముండదు. ఏమైనా గడ్డి రాకుండా మాత్రం గడ్డి కల్టివేషన్ చేసుకుంటే గడ్డి బీకించుకుంటే చాలా మంచిగా ఉంటుంది సార్.
ఓకే.
ఇది
అంటే మీకు అంతర పంటలు ఎన్ని రోజుల వరకు చేయొచ్చు అని చెప్పారు ఇవి? అంటే నాలుగేళ్ల తర్వాత మనకు క్రాప్ వస్తుంది.
అంతర పంటలు మూడు సంవత్సరాలు చేసుకోవచ్చు సార్.
ఓకే.
అంతర పంటలు మూడు సంవత్సరాలు అయిపోయినాక ఏమైందంటే ఈ ఆకులు కలిసిపోతాయి, కిరణజన్య సంయోగక్రియ రాదు రాదు కాబట్టి అప్పటిదాకా చేసుకోవచ్చు.
అవును. కింద ఉన్న పంటకు రాదు.
ఇప్పుడు ఇరవై ఏడు ఫీట్లు ఉంటాయి సార్ మధ్యన, తొమ్మిది మీటర్లు అంటే తొమ్మిది మూడు ఇరవై ఏడు ఉంటాయి కాబట్టి గ్యాప్ బాగానే ఉంటుంది, అప్పటిదాకా చేసుకోవచ్చు.
మీకు మధ్యలో ఇరవై ఏడు. ఓకే.
అప్పుడు అయినాక కూడా ఆంధ్రా పోయి తెలుసుకొని వచ్చిన అశ్వరావుపేటలో వాళ్ళు ఒక్క ఇంకోటి ఏదో ఉన్నది సార్, అది అది పెట్టిర్రు వాళ్ళు, అంటే నీడ మీ నీడకు బారేది, అది కూడా పెట్టే ఆలోచనలో ఉన్నా నేను.
నీడకు పండేది.
కానీ మనకి ఇప్పుడు కాదు కదా, అప్పుడు చూస్తుంది నాలుగేళ్ల తర్వాత అది కోకో ఒక్క ఈ రెండు ఇవి.
ఓకే. ఓకే. నాలుగేళ్ల తర్వాత అది. ఓకే. అవునవును. కో కోకో ఒకటి పెడతారు. కోక పోక చెట్లు.
ఇంకోటి కూడా సార్, ప్రభుత్వాలు కూడా ఇవన్నీ చేసిన దానికంటే ఫీల్డ్ చూపించటం వల్ల బాగా నాలెడ్జ్ వస్తుంది సార్ రైతుకు.
ఓకే. ఓ
ఇప్పుడు వాళ్ళకు ఎంప్లాయీస్ని పెట్టి వేయండి వేయండి అని వాళ్ళని పుష్ చేసిన దానికంటే కొంత ప్రోగ్రెస్ రైతుల్ని ఇంట్లో కొంచెం మరింత భూములు ఉన్న వాళ్ళని, సరే మరీ రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు అయితే చేయలేరు, వాళ్ళకు కుటుంబాలు జరగాలి కదా.
అవును. చేయలేరు.
వాళ్ళకు పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నాడు, ఐదు ఎకరాలు ఇది వేసుకుని ఐదు ఎకరాలు వేసుకుంటే కుటుంబం నడుస్తుంది. ఇటు మళ్ళీ ఇంకోటి సార్, దీనికి ముప్పై ఐదు సంవత్సరాలతో కూడా దీనికి ఈల్డింగ్ వస్తుందని వస్తుంది కాబట్టి ఇక మనం ఎప్పుడు పెద్ద రిస్క్ పడాల్సిన అవసరం లేదు అనేది చెప్పడం వల్లనే దీంట్లో దిగినాము సార్.
ఈల్డింగ్ వస్తుంది. అవును. ముప్పై ఏళ్ళ వరకు. అవును. అవసరం ఉండదు.
ఇప్పటికైతే నేను అయితే దాని ప్రతిఫలం ఏం తీసుకోలేదు, కానీ చెట్లయితే గ్రోతింగ్ బాగానే ఉన్నాయని వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తున్నారు.
తీసుకోలే. అవునవునవును. బాగానే
నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉన్నది.
ఉంది.
దీని చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసుకున్నా సార్. నాకు ఎండాకాలం కూడా పశువులు ఏం లేదు ఆగం చేస్తాయి అనేది కూడా లేదు.
అవును.
ఈ కూరగాయలు వేసుకున్నా కాబట్టి నాకు అట్లా కూడా ఉపాధి జరుగుతుంది, ఇవి జరుగుతున్నాయి.
మెయింటెనెన్స్ ఉపాధి జరుగుతుంది. సో మీరు ఇంతకుముందు మామూలుగా మెట్ట పంటలు పండించడం అని చెప్పారు, ధనియాలు లాంటివి లేదంటే ఇతర పంటలు.
అవును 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 అవును
తర్వాత వరి కూడా పండించారు. ఇప్పుడు కూరగాయలు కూడా చేస్తారు. ఈ మూడిట్లలో బేరీజ్ వేస్తే మీకు ఏ సాగు మంచిగా అనిపిస్తుంది, ఏది లాభదాయకంగా ఉంది?
అవును సార్. సార్ వరి అంటే మామూలుగా నేను ఇప్పుడు <clears throat> కొంత కౌలుకి ఇచ్చిన ఇప్పుడు ఒక నాలుగు ఎకరాలు నా కుటుంబ పోషణ కోసం ఆ పెద్ద మామూలుగా ఈ కెమికల్స్ వేయకుండా ఒక ఆర్గానిక్గానే పండించుకుంటున్నాము.
ఓకే. ఆహా. Okay okay.
ఇక అది దాన్ని చూసుకుంటే అది ఏముంటుంది సార్, ఇప్పుడు ఎంత వరి పండించినా నలభై బస్తాలు యాభై బస్తాలు పండినా ఒక పాతిక ఇరవై వేల కంటే ఎక్కువ మిగలవు, మిగలవు సార్.
ఆ. మిగిలే అవకాశం లేదు.
మళ్ళీ దాన్ని ఏం చేయాలి, మళ్ళీ దాన్ని తీసేయాలి, మళ్ళీ ఇది చేయాలి, మళ్ళీ ఇదంతా చేయాల్సి వస్తుంది, మళ్ళీ దానికి పెట్టుబడి అవుతుంది.
అవును అవును. ఉమ్.
అయితే ఇది మనం ఒక్కసారిగా దీనికి పెట్టుబడి పెడితే ముప్పై ఐదు సంవత్సరాలు మనకు ఈల్డింగ్ వస్తుంది కా వస్తుంది కాబట్టి ఇది నాకు మంచిదనే పద్ధతుల్నే నేను దీని వైపు రావడం జరిగింది.
మనకు ఫీల్డింగ్ వస్తుంది. ఉమ్. దాన్ని చూసారు. ఉహుం.
సరే, వచ్చే స్కోప్ కూడా ఉంది. కొంతమంది రైతులు నాకు ముఖ్యంగా ఆదర్శంగా సూరారం కోట్ల కరుణాకర్ రెడ్డి అని ఆయన నాకు చాలా స్ఫూర్తిదాత సార్.
ఉమ్. ఉమ్.
నేను ఆయన పాప చదువు కూడా రాదు, ఆ సూరా పెద్ద సూరారం ఆయన కాడికి పోయి నేను చూసుకున్నా, లింగయ్య గారు మనం ఈ ఈ వయసులో ఈ కూలోళ్ళతోటి కూలోళ్ళు కూడా లేరు కాబట్టి మనం ఇది వేసుకోవడమే కరెక్ట్ అన్నాడు.
ఏది మన పెద్ద సూరారం? పెద్ద సూరారం. ఉమ్. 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 <laughs>
ఆయన కూడా చెప్పిండు, కరోనా టైంలో ఇరవై మూడు వేల ఐదు వందలు అమ్మిండారు సార్ పర్ టన్ను.
ఉమ్. టన్ను. ఓ ఆహా.
డబ్బులు ఎన్ని వచ్చినా నాకే అర్థం కావట్లేదని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు.
ఉమ్. ఓకే.
ఇక దా దానికి ఇన్స్పైర్ అయ్యే నేను ఇది వేయటం జరిగింది.
<laughs> ఉహుం. జరిగింది. ఓకే.
నాకైతే ఇప్పటికైతే మంచిగానే ఉంది సార్.
ఉహుం.
దీనివల్ల ఇప్పుడు పై ఖర్చులకేమో ఇవి వస్తున్నాయి ఈ కూరగాయలు అవి.
కూరగాయలే కూరగాయలే <laughs> కింద మీద ఉంది.
కాకపోతే రేటు విషయంలో ఇది ఉన్నది. కానీ ప్రభుత్వాలు దీని మీద సార్ ఇప్పుడు ఈ ఈ వీడియో చేసిన దాని ప్రకారంగా అందరు చూస్తారు కాబట్టి అది చేస్తే అందరి కూరగాయ రైతులు కూడా సేఫ్ సైడ్ అవుతారని నా అభిప్రాయం ఉంది.
<laughs> ఓకే. ఉమ్. ఓకే. అవును. ఉహుం. సో మీరు రైతులకు చెప్పే సలహా ఏంది? అంటే మా దీని వైపు మళ్ళొచ్చని చెప్తున్నారు. అంటే అంటే ఎక్కువ నీళ్లున్న ప్రాంతాలలో, వరి ఎక్కువ పండే ప్రాంతాలలో ఈ తోటలు వేసుకునే పరిస్థితి ఉండదు కదా.
దీనివైపు
మీరు రైతులకు ఏం సూచిస్తారు?
అంటే ఒక్కటి సార్, ఇప్పుడు పొలాలల్లో వేయటం అంటే కూడా పొలాల్లో కూడా కొంతమంది అభ్యుదయ రైతులు వేస్తూనే ఉన్నారు.
ఉమ్.
పొలం లెక్క దీన్ని క్యాలిక్యులేట్ చేసుకో. కాకపోతే ఒక్కటిసారి ఇది నాలుగు సంవత్సరాలు అయ్యే వరకు అయ్యో మనకి రాదా అనే ఆతృత ఉన్నది తప్ప కొంచెం దురదృష్టం రైతులు అయితే దీని మీద స్టడీ చేస్తే వేసుకోవచ్చు.
ఉమ్. రాకపోయా ఏడాది ఏడాది. ఉమ్. ఉమ్. ఓకే.
ఒక పది ఎకరాలున్న రైతు ఒక బిట్టు ఏం కాదు, నీళ్ళున్నా పక్క తొలగట్టి వేసుకోవచ్చు, పెద్ద దాంతో అయ్యేది ఏం లేదు.
ఉమ్.
నీళ్ళల్లో కూడా వేసుకోవచ్చు అని కూడా నేను చెప్పగలుగుతున్నా.
పీలుకులు తీసి పక్కకు పంపేయచ్చు. ఉమ్. ఉమ్.
వేసుకోవచ్చు. ఒక నాలుగు ఐదు సంవ నాలుగు సంవత్సరాలు మనం దాన్ని కాపాడితే మళ్ళీ కాపాడుతుంది అది.
ఓపిక పడితే కాబడుతుంది.
అట్లా అట్లా సార్ మరి
<laughs> సో మీరు పామాయిల్ తోటలు వేసుకోవడం వల్ల రైతులకు ప్రయోజనమే తప్పితే నష్టమేమి ఉండదు.
ఏం లేదు.
మూడేళ్ల వరకు మనం అంతర పంటగా కూరగాయలు సాగు చేసుకోవచ్చు.
అంతర పంటలు, అవును, అంతర పంటలు నాలుగు వేల రెండు
సో అది మన మెయింటెనెన్స్కు, అదేవిధంగా ప్రభుత్వం ఇస్తున్న నాలుగు వేల రెండు వందల రూపాయలు ఇవన్నీ కలిస్తే ఒక అంటే కేవలం ఒక ఎకరం రెండు ఎకరాలలో తోటలు పెడితే ఉపయోగమా, నిజంగానే ఎక్కువ భూములు ఉన్న వాళ్ళు పెట్టుకోవాలన్నా?
ఎక్కువ భూములు ఉన్నోళ్ళు పెట్టుకుంటే ఉపయోగం సార్. రెండు ఎకరాలు ఉన్నోళ్ళు పెట్టుకోవాలంటే వాళ్ళ కుటుంబం గడవాలి, మరి ఇక వాళ్ళకు ఖర్చులు, పిల్లల చదువులు ఇవన్నీ ఉంటాయి కదా సార్.
ఉమ్. ఆ. ఉమ్.
ఒక ఐదు ఎకరాల కాంచి పైన ఉన్న రైతులు వేసుకోవచ్చు, వేసుకుంటే పర్వాలేదు.
వేసుకోవచ్చు. ఉమ్. పర్వాలేదు.
కూరగాయ అప్పటిదాకా నడుస్తుంది, తర్వాత దీని ఫలితం వస్తుంది.
ఓకే. ఓకే.
కాబట్టి వేసుకోవచ్చని నా అభిప్రాయం.
ఉమ్.
నేను ఒక రైతుగా చెప్తున్నాను.
అదే అదే. ఉమ్.
ఇక్కడ కూడా మా ఊళ్ళో కూడా చెప్తున్నాను సార్, కొంతమంది చూస్తుర్రు, నేను నేను ఇటైతేనా అటైతేనా చూస్తున్నారు, ఏటైనా.
ఉమ్. <laughs> నాలుగేళ్ళు తర లింగన్న తేలుతాడా మునుగుతాడా చూసినాక వేద్దామని
చూస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి కూడా ప్రభుత్వాలు కూడా ఇస్తున్నారు సార్, నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చారు నాకు అన్ని పైపులు అయ్యి కూడా.
అవును.
కాకపోతే నాకు ఈ ఫెన్సింగ్ నేను ఓన్గా చేసుకున్నా కాబట్టి నాకు ఒక ఆరు ఏడు లక్షలు ఖర్చు వచ్చింది.
సొంతం పెట్టుకున్నారు. ఉమ్.
కానీ గవర్నమెంట్ ఇస్తుండ్రు కాబట్టి పెద్ద మనకు మన మీద ఏం లోడ్ పడదు.
ఉమ్. అవును. మొక్కలు కూడా వాళ్ళే ఇస్తున్నారు. మొక్కలు చూస్తేందుకు నర్సరీ ఫీల్డ్ ఆఫీసర్లు వస్తారు.
మొక్కలు ఇస్తున్నారు, అవును, ఆఫీసర్స్ కూడా వస్తారు, మంచిగానే బాగానే ఉన్నారు సార్.
ఉమ్.
ఈ అన్నిటికి ముఖ్యంగా విద్యాసాగర్ గారు మాత్రం మాకు ఆయనే దారి చూపించిన మా ఆయనే మహాశయుడు.
ఉమ్. ఓకే, ఆయన మీకు దారి చూపెట్టాడు.
అది మాత్రం నేను ఏమైనా చెప్పగలుగుతా సార్ అది.
Okay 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 ఓకే అన్న, ఎందుకంటే ఈ పామాయిల్ సాగు గురించి, అంతర పంటల గురించి రైతుకు ఉపయోగకరమైన కొన్ని సలహాలు, సూచనలు మీ అనుభవం చెప్పినందుకు భూమిపుత్ర తరఫున ధన్యవాదాలు.
అది సార్. Thank you.
Thank you అన్న.